ఆంధ్ర వనితా విహార్ అని బోర్డున్న గేట్లో నుంచి సుడిగాలిలా బయటకు దూసుకు వచ్చింది జయంతి. గేటుకు 10 భారాల్లో ఉన్న బస్ స్టాప్ వైపు గబగబా అంగళ్ళు వేసుకుంటూ వెళ్ళిపోయింది. పరీక్షగా చూస్తే జయంతిలో నరనరం ఏదో అస్పష్టమైన ఉద్విగ్నభావంతో వణుకుతున్నట్లుంది. మొహం ఎర్రబడింది. పెదవులు అదురుతున్నాయి. నుదుటిమీద సన్నగా చెమట పట్టింది. కళ్ళల్లో తిరగబోతున్న నీళ్ళని బలవంతాన ఆపుకోవాలని ఒంట్లో ఉన్న శక్తినంతా కూడగట్టుకుని ప్రయత్నం చేస్తున్నట్లు క్రింద పెదవిని రక్తం వస్తుందేమో అన్నంత గట్టిగా పళ్ళమధ్య నొక్కి పట్టింది. వెధవ బస్సు ఇదో గోల, కావాలనుకున్నప్పుడు చచ్చినా రాదు. చుట్టుప్రక్కల ఎక్కడా కనుచూపు మేరలో రిక్షా కూడా కనిపించకపోవటంతో తనని తనే తిట్టుకుంది. తిట్టుకున్నా స్టాప్ లో నిలబడక తప్పలేదు. తొందరపడ్డావేమో, బంగారంలాంటి ఉద్యోగం చేతులారా వదులుకుని వచ్చావ్. జయంతి మనసులో అంతరాత్మలాంటిది సణగటం ప్రారంభించింది. తొందరపడ్డానా? అది బంగారంలాంటి ఉద్యోగమా? అడుగడుక్కి నా వ్యక్తిత్వాన్ని చంపి నేను అక్కడున్న అందరికీ అధమమని ప్రతిక్షణం గుర్తుచేసే ఆ ఉద్యోగం అసలిన్నాళ్ళూ ఓపిక తెచ్చుకుని చేయటం నాదే బుద్ధి తక్కువ. ఎర్రబడిన మొహంతో బస్సువైపు తలతిప్పి చూస్తున్న జయంతి అంతరాత్మని కసురుతూ అంది. కానీ నీ ఆత్మాభిమానం అన్నం పెట్టదే మరి? పెట్టకపోతే పోయింది. వెధవ అన్నం తినడం మానేస్తాను. నువ్వు మానెయ్యగలవు సంతోషమే. కానీ బామ్మకేమని చెబుతావు? ఆవిడసలే గుండెదడ మనిషి. కాస్త ఈ ఉద్యోగం దొరికిన తర్వాత మనశ్శాంతిగా కృష్ణా రామా అనుకుంటుంది. అవును నిజమే, బామ్మకేమని చెప్పాలి? జయంతి నిస్సహాయంగా చూసింది. వెంటనే కోపం వచ్చింది. బామ్మకి చెప్పను. చెప్పకుండా ఇంకోటేమైనా చూసుకుని అప్పుడు చెబుతాను. ఇంకోటి వెంటనే తొందరగా దొరకాలంటే మాటలా? జయంతి బ్యాగ్ లో ఉన్న 2 రూపాయలు చిల్లర కళ్ళముందు మెదిలింది. వెంటనే కళ్ళల్లో గిర్రున నీళ్లు తిరిగాయి. తనకేం తెలుసు? ఆంధ్ర వనితా విహార్ సెక్రటరీ అంటే గొప్పవాళ్లతో పరిచయమయి తను కూడా గొప్పదై పోవచ్చనుకుంది. వాళ్ళింత అసూయపరులని, ఎదుటివాళ్ళని డబ్బుతో తప్ప గుర్తించరని, హోదా ఉంటేగానీ లెక్కపెట్టరని, ఇంత మూర్ఖులని అనుకోలేదు. మూర్ఖులా? మూర్ఖులేం కాదు. అసలు ఎదుటివారిని వాళ్ళతో సమానులు అని గుర్తు పట్టటానికి ఇష్టపడరు. పోనీ తన సంగతి వదిలేసెయ్.
కానీ వాళ్ళతో వాళ్ళకెన్ని పోట్లాటలు! మనిషి వెనుక మనిషి మాటలు, బోలెడన్ని అబద్ధాలు వాళ్ళు చెబుతారు. ఎదుటి వాళ్ళని చెప్పమంటారు. అవన్నీ కూడా తను లెక్క పెట్టుకోలేదు. వాళ్ళు చెప్పినట్టే చేయటానికి సిద్ధపడింది. కానీ ఇదేమిటి? ఆ సంఘటన గుర్తొస్తూనే జయంతి వంటినిండా గొంగళి పురుగులు పాకినట్టయింది. చదువు, సంస్కారం ముసుగు వేసుకున్న క్రూరత్వం, రాక్షసత్వం. ఎటో చూస్తూ ఆలోచనల్లో పడి కొట్టుకుపోతున్న జయంతికి తన ప్రక్కగా నల్లటి కారు ఆగటంకానీ, అందులోంచి తెల్లటి బట్టల్లో వున్న వ్యక్తి హలో అనటంగానీ క్షణంసేపు గమనించలేదు. హలో మిమ్మల్నే! రోడ్డుమీద నిలబడే పరిశీలనగా చూస్తున్నాయి. మీరు మూడ్లో లేనట్టున్నారే? నవ్వుతూ అన్నాడు అతను. జయంతికి ఒళ్ళు మండింది. మహా తన మూడ్ అర్ధం చేసుకున్నవాడిలా దూరంగా బస్సు వస్తున్న జాడేలేదు. పోనీ వెళ్ళిపోతే? కళ్ళు మూసుకుంటే 10 నిమిషాల్లో ఇంటికి చేరుకోవచ్చు. జయంతి వచ్చి కారులో కూర్చుంది. మీకు తలుపేయటం రాదులా వుంది? కొంచెం బలంగా వెయ్యాలి. శేఖరం జయంతి మీద నుంచి వంగి తలుపు బలంగా లాగి వేశాడు. కారు స్టార్టయింది. అయితే ఆ రోజు అతనికి కూడా గుర్తున్నదన్నమాట. ఏమిటి విశేషాలు? డ్రైవ్ చేస్తూ అడిగాడు. మీకు తెలియనివేముంటాయ్? ఈ రోజు కాపోతే రేపైనా తెలిసి తీరుతుంది అనుకుంది జయంతి. నేనారోజు మిమ్మల్ని డ్రాప్ చేసి మర్నాడే బెంగుళూరుకు వెళ్ళిపోయాను. అక్కడే మేం టెక్స్ టైల్స్ ఒకటి తెరుస్తున్నాం. మధ్య మధ్య అప్పుడప్పుడు వచ్చి 2 రోజులున్నా అక్కడి సంగతులేవీ నాకు తెలియవు. నిదానంగా వెనక్కు జారగిలబడి కూర్చుని ఒక చేత్తోనే డ్రైవ్ చేస్తూ మిమ్మల్ని చూడగానే ఏదో విశేషం వుందనిపించింది అన్నాడు. జయంతి చురుగ్గా తలతిప్పి అతనివైపు చూడకుండా వుండలేకపోయింది. అతను ఇటువైపు చూడలేదు. ఉద్యోగం ఎలా వుంది? మీ జోస్యం నిజమయింది. అంటే? తల తిప్పి చూస్తూ అడిగాడు. అంటే ఏం లేదు నేను రిజైన్ చేసేశాను. కళ్ళల్లో నిండబోతున్న నీళ్ళని బలవంతాన ఆపుకుంటూ అంది. ఎప్పుడు? కారు సడన్ గా బ్రేక్ తో ఆగిపోయింది. శేఖరం పూర్తిగా జయంతివైపు తిరిగాడు. ప్లీజ్ నన్ను కొంచెం త్వరగా ఇంటికి తీసుకెళ్ళండి. బామ్మకి ఒంట్లో కూడా బాగాలేదు కూడాను. శేఖరం చూపుల్ని తప్పించుకోవటానికి మొహాన్ని పూర్తిగా పక్కకు తిప్పుకుంటూ అంది. 5 నిమిషాల్లో దించేస్తాను. మీరు సరిగ్గా చెప్పండి. ఎప్పుడు మీరు రిజైన్ చేసింది? ఈ రోజు ఈ పూటే. పళ్ళు బిగబట్టి ఎలాగో అంది.
తనకేమో ఏడుపు వచ్చేస్తుంటే తనేమో వదలకుండా తీరిగ్గా కారు ఆపి కూర్చున్నాడు. కారణం? తల తిప్పి ఒక్కసారి గిరుక్కున అతనివైపు చూసిన జయంతి మరుక్షణంలో హ్యాండిల్ మీద చెయ్యివేసి డోర్ తెరుస్తూ. Thanks. నేను నడిచి వెళ్ళిపోగలను అంది. అరెరే my God ఆగు! శేఖరం చెయ్యి వారిస్తూ గబుక్కున కంగారుగా జయంతి చేతిమీదపడి హ్యాండిల్ ని గట్టిగా పట్టుకుంది. క్షణంసేపు ఇద్దరూ కళ్ళు కలుసుకున్నాయి. జయంతి మొహం ఎర్రబడింది. కళ్ళనిండా సుళ్ళు తిరుగుతున్న నీళ్ళు ఏ క్షణమైనా బుగ్గలమీదకు కారవచ్చు నన్నట్లున్నాయి. శేఖరం చెయ్యి అనుకోకుండా జయంతి చెయ్యిమీద బిగుసుకుంది. వెంటనే చేతిని తీసేసి కారు స్టార్ట్ చేశాడు. కానీ కారు చాలా నిదానంగా పోతుంది. శీతాకాలపు సాయంత్రం. అస్తమిస్తున్న సూర్యబింబం తాలూకు ఎరుపు ప్రపంచాన్ని చుట్టేసి కంటికి కనిపిస్తున్న ప్రతి వస్తువునీ అదో మాదిరిగా చూపించసాగింది. మెల్లగా డ్రైవ్ చేస్తున్న శేఖరం జయంతివైపు చూడకుండానే కారణం చెప్పటం ఇష్టం లేకపోతే అడగను. కానీ రిజిగ్నేషన్ ఎవరికిచ్చారు మీరు? అని అడిగాడు. సుమిత్రాదేవికి. సరే రేపు ఉదయం ఆవిడే స్వయంగా వచ్చి బ్రతిమిలాడి మిమ్మల్ని తీసుకువెడుతుంది. Thanks. ఒకసారి కాదని వదిలేసి వచ్చింతర్వాత మళ్ళీ అక్కడ అడుగు పెట్టడం అనేది జన్మలో జరగని పని. శేఖరానికి వున్న పలుకుబడి ఆమెకు తెలుసు. కానీ ఆ దయాధర్మం తనకేం అక్కర్లేదు. మరేం చెయ్యాలని? ఇంకేదైనా దొరికే వరకైనా చెయ్యాలిగా? ఇంకొకటి చూసుకునేదాకా ఇది చెయ్యాలని ఎక్కడుంది? శేఖరం మాట్లాడలేదు. కొంచెం సేపయిన తర్వాత జయంతి మళ్ళీ తనే మీకు చేతనైతే ఇంకెక్కడైనా ఎంత చిన్నదైనా సరే అడుగడుక్కి వ్యక్తిత్వం చంపుకోవాల్సిన అవసరం లేని ఉద్యోగం చూపించండి అంది. నేనిక్కడ కారు ఆపుతున్నా మీరేమనకండి. శేఖరం రోడ్డువారగా కారు ఆపుతూ అన్నాడు. ఆమె ఈసారి అభ్యంతరం పెట్టలేదు. రోడ్డుమీద లైట్లు వెలిగాయి. వెలుగుతున్న ఆ లైట్లలో ఒకదాన్నుంచి కాంతి చెట్ల కొమ్మల మధ్యనుంచి దూసుకువచ్చి జయంతికి శేఖరానికి మధ్యగా గీతలా పడిన ఆ లైటుని కళ్ళు వాల్చుకుని ఆమె చూస్తూ కూర్చుండిపోయింది. ఉన్నట్టుండి ఉద్యోగం ఎక్కడ దొరుకుతుంది? అన్నాడతను. ఆలస్యమైనా ఫర్వాలేదు. అసలు దొరుకుతుందనే ధైర్యం వుంటే చాలు. శేఖరం మళ్ళీ ఆలోచనల్లో పడ్డాడు. జయంతికి బ్యాగులో చిల్లర కళ్ళముందు మెదిలింది. ఏం చేయగలదు? అక్కడికి తనెంత సహనం చూపించింది. తను చూపుతున్న సహనం అవతలివాళ్ళు అసమర్ధతగా తీసిపారేశారు.
పోనీ నా సెక్రటరీగా ఉండకూడదూ? హఠాత్తుగా అన్నాడతను.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.